Tyagaraja Aradhana Trust, Visakha music and dance academy సంపూర్ణ సహకారంతో గత 28 సంవత్సరాలుగా త్యాగరాజ ఆరాధనోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం 29వ సంవత్సరం. రమారమి 1100 మంది చిన్న పెద్ద మధ్యతరగతి కళాకారులందరూ కూడా పాల్గొంటున్న ఈ సంగీత ఆరాధనోత్సవాల్లో 29 జనవరి ప్రారంభమయ్యి 29 సాయంత్రం 6:15 ప్రారంభ సభతో ప్రారంభమవుతుంది. ఆ సభలో నైవేలి సంతాన గోపాల్ సంగీత కళానిధి, సెంట్రల్ సంగీత నాటక అకాడమీ అవార్డీ ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి, మద్రాసు నుంచి ఎందుకు తెప్పిస్తున్నామంటే తిరువయ్యూరులో త్యాగరాజ స్వామి ఆలయం తర్వాత రెండో ఆలయం ఉన్నది ఒక్క విశాఖపట్నంలో మాత్రమే త్యాగరాజ స్వామి ఆలయం. అందుకని అక్కడ పాడే వాళ్ళందరూ కూడా విశాఖపట్నాన్ని రెండవ తిరువయ్యూరుగా చెప్పుకోవడం చాలా ఆనందదాయకమైన విషయం. అటువంటి రెండవ తిరువయ్యూరు అని ఈ సభలో పాల్గొనడానికి అత్యుత్సాహంతో చాలామంది ఈసారి 1134 అప్లికేషన్లు వస్తే 1050 మందికి మాత్రమే అవకాశం ఇవ్వగలిగాం, ఎందుకంటే సమయాభావం వల్ల. ఇందులో 430 కచేరీలు ఉంటాయి. అందులో A grade, A top grade, B grade అందరూ పాల్గొంటున్నారు. మొదటి రోజు కచేరీలో ఆ సభలో ముట్నూరు జలజాక్షి గారికి సంగీత కళాభారతి అనే అవార్డుతో 10,000 రూపాయలు క్యాష్ అవార్డు. ఆ నగదు బహుమతి ఎవరిచ్చారంటే Aradhana trust founder secretary IVL Sastry గారి పేరు మీద వాళ్ళ అమ్మాయి సరస్వతి విద్యార్థి 1,00,000 రూపాయలు ఇచ్చి ఆ వచ్చే వడ్డీని దీనికి వాడండి అని వాళ్ళు రిక్వెస్ట్ చేయడం వల్ల ఆయన ఎల్లప్పుడూ గుర్తుండాలి, మొట్టమొదటి సేవ చేసిన వాళ్ళని ఆయన పేరు మీద ఆ అవార్డు ఈ సంవత్సరం నుంచి ఇన్స్టిట్యూట్ చేసి 10,000 వారికి అవార్డు, సైటేషన్, నూతన వస్త్రాలు ఇస్తున్నాం. అది అయిన తర్వాత ఒక గంటన్నర పాటు లలితా చంద్రశేఖర్ ఆవిడ శిష్య బృందంతో దగ్గర 100 మంది నా రామనామ దివ్యోత్సవం అని, అంటే త్యాగరాజ స్వామి వారు సంగీత కృతులే కాకుండా దివ్యనామ సంగీత కీర్తనలు, ప్రహ్లాద భక్తి గీతాలు కూడా రాశారు ఆయన. అంచేత ఆ రెండింటి మీద ఒక సబ్జెక్ట్ చేసుకుని ఒక గంటన్నర పాటు వాళ్ళు పాడనున్నారు. ఇక మూడో రోజు, రెండో రోజు అంటే 30 తారీఖు ఉదయం 7 గంటలకి స్థానిక త్యాగరాజ ఆలయం దగ్గర పూజ చేసి 7:20కి తిరువీధి ప్రారంభమయ్యి ఈసారి తిరువీధిలో వందలాది మంది పాల్గొనడానికి సిద్ధమవుతున్నారు. ముందు కోలాటం, తర్వాత గురువిల్లప్పన సన్నాయి, తర్వాత రాముల వారు, ఆ తర్వాత పాడేవారితోటి శోభాయాత్ర కళావారి చుట్టూగా తిరుగుతూ ఉంటుంది. అది అయిన తర్వాత కరెక్ట్గా 7:30కి 8 గంటలకి ఇక్కడ బృందగానం, గణరాగ పంచరత్న కృతులు ఐదింటిని కూడా బృందగానం ఉంటుంది. ఆ బృందగానంలో పాల్గొనే వాళ్ళు స్టేజ్ అంతా నిండిపోతుంది. అదే కాకుండా కిందనున్న వాళ్ళు కూడా కలిపి ఆ ఐదు కృతుల్ని పాడి నివాళులు అర్పిస్తారు త్యాగరాజ స్వామి వారికి. అక్కడి నుంచి 10, 15 అరగంట కచేరీలు 3వ తారీఖు సాయంత్రం 8:30 వరకు సాగుతాయి. ఆఖరి రోజు 3వ తారీఖుని ముఖ్యంగా ఆంజనేయ ఉత్సవం, హనుమాన్ చాలీసా, చతుర్వేద పారాయణ, చతుర్వేద పారాయణ అనంతరం చక్కటి మంత్రపుష్పం, అలాగే ఆంజనేయ స్వామి పంచముఖ ఆంజనేయ స్వామికి 108 వడల మాలను సమర్పణ, అలాగే రామ పరివారం దగ్గర చిన్న ఆంజనేయ స్వామికి 14 వడల మాల సమర్పణ చేసిన అనంతరం మంగళహారతి ఇచ్చి ఈ 6 రోజుల కార్యక్రమం కూడా ముగుస్తుంది.